ఓం గణానాం త్వా గణపతి కుంభహామహే కవిం కవీనాముపమస్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాస్పత శృణ్వన్నోతి విస్సీద సాదనం మహాగణపతయే నమః. ఓం. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగేటువంటి శని త్రయోదశి నాడు శని హోమం అనేది కూడా ఎంతో అద్భుతమైనదండి. ఈ శని హోమం జరిపించుకున్నటువంటి వారందరూ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవెల్లలా కలిగి వారు అదృష్టవంతులు అవుతారు. మరి శని హోమం అనేది కూడా ఒక్కసారి మన జీవిత కాలంలో ఒక్కసారి కనుక మనం చేయించుకుంటే అది ఆ భగవంతుడు కనికరించాలి. మనకిష్టం వచ్చినప్పుడు మనం శని హోమం జరిపించడానికి వీలు ఉండదు. మనం ఎప్పుడు పడితే అప్పుడు శని హోమం జరిపించుకుంటే జరిపించుకుంటే తప్పులేదు దాంట్లో. కానీ మనకు వందకు వంద శాతం ఫలితాలు ఇచ్చేది ఇక్కడే, అది శని త్రయోదశి నాడు. ఆ శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే శనీశ్వరుని అనుగ్రహానికి మీరు లోనవుతారు. అదే అందులో భాగంగా మనకు ఈ యొక్క శని త్రయోదశి ఇరవై మూడో తారీఖు అద్భుతంగా ఇరవై మూడో తారీఖు వస్తుంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని మొత్తం కూడితే కూడా ఎనిమిదో నంబర్ వస్తుంది. నవనాయకుల ఫలితాలలో చూస్తే మంత్రిగా, సైన్యాధిపతిగా, అర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా శనైశ్వరుడే ఉన్నాడు. చక్కగా శని హోమం జరిపించుకోండి. వీలైతే ఉదయం బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేసి చక్కగా తలస్నానం చేసి, చన్నీటితో తలస్నానం చేసి, మీకు దగ్గరలో ఏదైనా తూర్పుకు ప్రవహిస్తున్నటువంటి నది కనుక ఉంటే ఒక సిరా బాటిల్ తీసుకెళ్ళండి. ఆ సిరా బాటిల్ లేదంటే బచ్చలి పళ్ళ రసం, ఇవి మీకు దొరుకుతాయో లేదో నాకు తెలియదు కానీ బచ్చలి పళ్ళ రసం కానీ, లేదంటే నేరేడు నేరేడు పళ్ళ రసాన్ని కానీ, లేదంటే సిరా సిరాను కనుక తీసుకెళ్ళి మనం ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వేసుకుంటూ ఒక చేత్తో ఒక సిరా చుక్కలు చల్లుతూ, ఒక చే ఒక చేత్తో పూలు ఆ యొక్క నదిలో వదిలిపెడుతూ మనసులో సంకల్పం చేసుకొని శనీశ్వరుని ఒక నవగ్రహ స్తోత్రం, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతాం తం నమామి శనైశ్వరం, ఈ యొక్క స్తోత్రాన్ని చదువుకుంటూ ఒక్కొక్క సిరా చుక్క వదిలిపెడుతూ ఈ యొక్క పూలు మనకు ఈ యొక్క నదిలో జారవిడుస్తున్నప్పుడు అది మీకు చాలా మేలు జరుగుతుందండి. అది శని త్రయోదశి నాడు. ఒకవేళ దగ్గరలో నది సముద్రాలు లేనిటువంటి వారు ఎవరైనా కూడా, లేకపోతే మనం దేవాలయాలలో గోమాతకు పచ్చి మేతను తినిపించడం, పచ్చి మేతను గోమాతకు పెట్టించడం, అదేవిధంగా అది తినేటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆ ఆహార పదార్థాలన్నీ కూడా గోవుకు తినిపించడం.
నల్ల ఆవులకు ప్రత్యేకంగా, నల్ల కుక్కలకి, నల్ల కాకులకి ఆహార పదార్థాలు, ఆహార ధాన్యాలు వేయడం ఎంతో శ్రేయస్కరం ఆ రోజు. ఇది చేస్తూ సాధ్యమైతే మీకు వీలైతే ఖచ్చితంగా ఈ శని హోమంలో చేయించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు హోమం కాల్చింది అది వెయ్యి రెట్ల శక్తిని కలిగిస్తుంది మీకు. ఆ యొక్క శనీశ్వరుని చూపులో పడేది కూడా ఇక్కడేనండి. మనం శని హోమం జరిపించుకోవడం ద్వారా ఏమవుతుందంటే శని అనుగ్రహం కలుగుతుంది. ఇకపో నీ నిన్ను వదిలిపెట్టాను పో అంటాడు శనీశ్వరుడు. పో, మంచిగా చల్లగా బ్రతుకు, హ్యాపీగా బ్రతుకు, కానీ ఏ తప్పు చేయకుండా బ్రతుకు, ఒకరికి అన్యాయం చేయకుండా బ్రతుకు అని శనీశ్వరుడు ఆశీర్వచనాలు ఇస్తాడు. నువ్వు ఎప్పుడైతే అన్యాయం చేస్తావో నేను మళ్ళీ కింద దొక్కేస్తాను. నువ్వు అన్యాయం చేయకుండా మంచి చక్కగా నీ యొక్క స్వార్థం లేకుండా నీ వ్యక్తిత్వం బాగుండి నువ్వు ముందుకు నడిస్తే ఇంకా నేను కోట్లలో ముంచేస్తాను పో అంటాడు శనీశ్వరుడు. కాబట్టి అలాంటి అనుగ్రహం మనం పొందాలి. అదే శని హోమం ద్వారానే జరుగుతుందండి. కాబట్టి ఆ శని హోమం ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అంటే ఎల్లుండి ఎల్లుండి శని హోమం జరిపించుకోండి తప్పకుండా, మీకు మేలు, చాలా మేలు జరుగుతుందండి. అదేవిధంగా నేను ప్రతి ఒక్కరికి, నా క్లయింట్లకు నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, మీ పేరుని మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక, రెండు వందల డెబ్బై నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మీ పేరును సరి చేసుకున్నట్టయితే ఇంకా మీకు జీవితంలో తిరుగుండదండి. ఇది నేను చెప్తున్నాను. కాబట్టి ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా పరిశీలన చేస్తారు. కాబట్టి సమస్య ఏదైనా పరిష్కారం ఒకటే, అది న్యూమరాలజీలో లభిస్తుంది. మీ పేరును చక్కగా ఆస్ట్రో న్యూమరాలజీ ప్రకారం కరెక్షన్ కూడా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.